నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP కి కంచుకోటగా చెప్పే గన్నవరం నియోజకవర్గంలో మరోసారి TDP విజయం సాధిస్తుందని, TDP నుంచి గెలిచి జగన్ పంచన చేరిన వల్లభనేని వంశీకి ఘోర పరాభవం తప్పదని అంటున్నారు. TDP నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు వల్లభనేని వంశీ. 2019లో జగన్ ప్రభావంలోనూ గన్నవరంలో TDP జెండా పైన గెలిచారు. అయితే వైసీపీకి సీఎం జగన్కి అనుకూలంగా మాట్లాడుతూ TDP నేతల్ని టార్గెట్ చేశారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో సాన్నిహిత్యంగా ఉండే వంశీ ఆయనలాగే మాట్లాడేవారని అంటున్నారు. దీంతో గత ఎన్నికల్లో వైసీపీ టికెట్ నుంచి వంశీ పైన పోటీ చేసి 838 ఓట్ల తేడాతో ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు వైసీపీని వీడారు, సైకిల్ ఎక్కారు. దీంతో వెంటనే యార్లగడ్డ వెంకట్రావుని గన్నవరం ఇన్ఛార్జిగా ప్రకటించారు చంద్రబాబు. దీంతో వంశీ వ్యతిరేకత నేపథ్యంలో యార్లగడ్డ వెంకట్రావు గెలుపు ఈజీ అంటున్నారు. వల్లభనేని వంశీ పైన సై అంటే తాను కూడా సై అంటున్నారు యార్లగడ్డ వెంకట్రావు. ఇద్దరు హేమహామీల మధ్య పోరు గన్నవరం పాలిటిక్స్ ని హాట్ హాట్గా మార్చేసింది. నాలుగేళ్లుగా అధికార పార్టీ అండతో విపరీతమైన రౌడీయిజం, కబ్జాలు, గొడవలతో రెచ్చిపోయిన వంశీకి ఇప్పుడు చుక్కలు కనపడుతున్నాయి. గన్నవరంలో TDP కార్యాలయం పైన తెగబడి వంశీ TDP కార్యకర్తల్ని వేధించారు. TDP నేతలపైన పోలీసుల అండతో తప్పుడు కేసులు బనాయించారు. ఏ కార్యకర్తల వల్ల తాను ఎమ్మెల్యే అయ్యాడో వారిని పట్టించుకోకపోవడం వంశీకి మైనస్ అవుతుందని అంటున్నారు. జగన్ మెప్పు పొందాలని చేయాల్సిన పనులన్నీ వంశీ చేసేశాడని జనం మండిపడుతున్నారు. వైసీపీలో కూడా వంశీ అంటే పడని చాలామంది ఉన్నారు. అలాంటి వంశీ ఈసారి గన్నవరంలో గెలుస్తానని ఎలా ఆశిస్తున్నాడని జనాలు ఆశ్చర్యపోతున్నారు. గన్నవరంలో ఈసారి తన ఆటలు సాగవని భావిస్తున్న వల్లభనేని వంశీ ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు. ఓటర్లకు డబ్బులు పంచుతూ వంశీ అనుచరులు దొరికిపోవడమే దీనికి నిదర్శనం అంటున్నారు. గన్నవరంలో వల్లభనేని వంశీకి అనుకూల వాతావరణం లేదని, సర్వేలోనూ సానుకూల ఫలితాలు రాలేదని తెలుస్తోంది. 2009లో తొలిసారి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా TDP తరపున పోటీ చేసి 12,000 ఓట్ల తేడాతో వంశీ ఓడిపోయారు. గన్నవరంలో 2014 ఎన్నికల్లో 9,548 ఓట్ల మెజారిటీతో గెలిచిన వల్లభనేని వంశీ 2019కి వచ్చేసరికి 838 ఓట్ల మెజారిటీకి పరిమితమయ్యారు. అంటే 2024లో అలాంటి పాజిటివ్ ఫలితాలు వచ్చేలా కనిపించడం లేదని సర్వేలు చెప్తున్నాయి. కొన్నేళ్ల క్రితం TDP అధ్యక్షుడు chandrababu naidu కుటుంబం మీద వంశీ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడం ఆయనకు మైనస్ అయిందని చెప్తున్నారు. గన్నవరంలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో జగన్ అవినీతి, అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధంగా ఉన్నారని యార్లగడ్డ అంటున్నారు. రాష్ట్రాన్ని, భావితరాల భవిష్యత్తుని కాపాడాలని ప్రజలకు యార్లగడ్డ వెంకట్రావు కోరుతున్నారు.
గన్నవరం నియోజకవర్గంలో మాదిగ, కమ్మ, మాల, యాదవులు, కాపులతో పాటు గౌడ, ముదిరాజులు కూడా ఉంటారు. రాజకీయంగా కమ్మ కులస్తులదే ఇక్కడ ఆధిపత్యం. ఈసారి కూడా TDP కి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని సర్వేలు చెప్తున్నాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే వైసీపీ తరఫున గతంలో పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు TDP తరఫున పోటీ చేస్తుంటే, అప్పుడు TDP తరఫున పోటీ చేసి విజయం సాధించిన వల్లభనేని వంశీ వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇలా ఇద్దరు నేతలు పార్టీలు మారడంతో గన్నవరం పోరు రసవత్తరంగా మారింది. రోజు రోజుకు వంశీపైన వ్యతిరేకత పెరుగుతుంటే వంశీ అరాచకాలకు ధీటుగా TDP నేతలు బదిలిస్తున్నారు. నిత్యం అందుబాటులో ఉంటూ TDP శ్రేణుల్లో జోష్ నింపుతున్నారు యార్లగడ్డ వెంకట్రావు. TDP అధినేత చంద్రబాబు సైతం వంశీని ఓడించటమే లక్ష్యంగా పనిచేయాలని క్యాడర్కి సూచిస్తున్నారు. సర్వేల్లో కూడా TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుకి భారీ మెజార్టీ ఖాయమంటున్నారు. TDP కి తోడు జనసేన, బీజేపీ ఓట్లు కూడా ప్లస్ కానున్నాయి. దీంతో అత్యధిక మెజార్టీతో గెలిచే మొదటి సీటు గన్నవరం అవుతుందని అంటున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం.